ముందుగా కే న్యూస్ వారికి మా స్వాగతం అండి, మా అభినందనలు కూడా. నా పేరు మారోజు నాగేశ్వరరావు, కిష్టారం అంబేద్కర్ నగర్ చెందిన చెందినటువంటి వాడిని. మేము ఇక్కడ కూర్చున్నటువంటి వారు మొత్తం కూడా సింగరేణికి భూములు ఇచ్చినటువంటి రైతులము, భూ నిర్వాసితులు. మేమంతా ఆ రోజు గవర్నమెంట్ ఇచ్చినటువంటి తక్కువ రేట్లతో భూములు ఇచ్చి ఆ డబ్బులతో మేము ఈ యొక్క అంబేద్కర్ నగర్లో ఉన్న మా స్థలాల్లో ఈ యొక్క ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి సింగరేణి ఓపెన్ కాస్ట్ రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది. ఆ రోజు మేము భూములు ఇస్తే సింగరేణి ఓపెన్ కాస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ సింగరేణి ఓపెన్ కాస్ట్ వల్ల మా మేము పడే ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయంటే ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు వస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. బ్లాస్టింగ్ అయ్యే టయాల్లో వచ్చేటటువంటి దుమ్ము ధూళి చాలా విపరీతమైన ఆ ధూళితో నిండి ఎన్నో ఇబ్బందులు పాలు, ఎన్నో అనారోగ్యాల పాలైనాం. ఇట్లా ఇది ఈ విధంగా ఉంటే ఈ యొక్క రెండు వేల రెండులో మా అంబేద్కర్ నగర్ పక్కనే ఉన్న తొంభై తొంభై మీటర్ల దూరంలో ఉన్న ఈ సైలో బంకర్ని నిర్మించడం జరిగింది. ఈ సైలో బంకర్ తొంభై మీటర్ల వ్యవధిలో కట్టారు. ఈ బంకర్ను కట్టేటప్పుడు మాకు ఎలాంటి అంటే మా కిష్టారం పంచాయతీకి ఎలాంటి సభ పెట్టకుండా, గ్రామ సభ పెట్టకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ యొక్క సైలో బంకర్ నిర్మించడం జరిగింది. కట్టేటప్పుడు ఏంటి బాబు అట్లా ట్యాంకర్లు అవి కడుతున్నారంటే అవి వాటర్ ట్యాంకులు, వాటి వల్ల ఏమీ కాదు అని చెప్పి మాకు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సైలో బంకర్ వల్ల రోజుకు పన్నెండు వేగంల రైలు రైళ్లకు ఈ యొక్క బొగ్గు లోడింగ్ జరుగుతుంది. అది లోడింగ్ అయ్యే టయాల్లో వచ్చేటటువంటి దుమ్ము, ధూళి, ఈ మసి మొత్తం డైరెక్ట్ గా మా పక్కనే ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ బీసీ కాలనీకి పడి మొత్తం ఆ ఇల్లు మొత్తం బొగ్గుమయాలు అయిపోయినాయి. దీనివల్ల పీల్చే గాలిలో, తాగే నీళ్లలో, తొడుక్కునే బట్టల్లో మొత్తం కూడా ఈ దుమ్ము, ఈ యొక్క మసి పారుకుపోయి పేరుకుపోయి మమ్మల్ని నానా ఇబ్బందులు పాలు పాలు చేస్తూ మాకు, మా జనాలకి శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు, తర్వాత బ్లడ్ ఇన్ఫెక్షన్స్, అన్ని రకాలైన వ్యాధులు, ఈ మధ్యలో ఒక సంవత్సరం నుంచి క్యాన్సర్ కూడా రావడం జరిగి సుమారుగా ఇప్పటికి మా కా రెండు కాలనీల్లో తొంభై మంది చనిపోవడం జరిగింది.
ఈ విధంగా ఇబ్బంది పడుతూ మేము చాలా నానా రకాలుగా అపాసుపాలవుతున్న తరుణంలో మేము పెద్దలు అందరం కూర్చొని ఒక రెండు కాలనీల వాళ్ళం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మనం ఇక ఇక్కడ ఉండలేని పరిస్థితి ఉంది, మనం ఏం చేద్దామని చెప్పి ముందుకొచ్చి మన ప్రాణాలు ఎట్టైనా పోతున్నాయి, మన పిల్లల భవిష్యత్తు కోసమైనా మా మనం మంచి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క మేము రిలే నిరాహార దీక్ష చేయాలని చెప్పి పదవ తారీఖు ఫిబ్రవరి పదవ తారీఖున ఈ యొక్క రిలే నిరాహార దీక్ష మొదలు పెట్టడం జరిగింది. ఇవాళకి పంతొమ్మిదవ రోజు. మేము మా ఎమ్మెల్యే గారికి మరియు తుమ్మల గారికి, తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారికి, తర్వాత కలెక్టర్ గారికి అందరికీ వినతి పత్రాలు ఇచ్చాం. వారు కూడా మాకు సానుకూలంగా స్పందించారు. కాబట్టి మేము గవర్నమెంట్ వారిని ఒకటే వేడుకుంటున్నాం, మా యందు దయ ఉంచి మేము ఇంకా ఎన్నో రోజులు చేయలేము. మా నాన్న అప్పుడు ఎండాకాలం వచ్చింది, ముసలి వాళ్ళు అయితే లే ఆడవాళ్ళు అయితే చాలా ఇబ్బందులు పాలు పడుతున్నారు. కాబట్టి మా కోరిక మేము పెద్దదే, గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మా భూములు ఇచ్చాం, మేము భూ నిర్వాసితం. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఆ సైలో బంకర్ మాకు ప్రాణహాని ఉన్నటువంటి ఆ సైలో బంకర్ని తీసివేయండి. అది తీసివేయటం కుదరదంటున్నారు. తీసివేయటం కుదరకపోతే మా ప్రాణాలు, మా పిల్లల ప్రాణాలు పోవాలా? కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, అది తీసివేయకపోతే మాకు పునరావాసం కల్పించండి. మా రెండు కాలనీలు తీసివేసి మా పునరావాసం కల్పించండి. ఇదే మా డిమాండ్. ఎక్కువ మేమేం కోరుకోవటం లేదు. ఎందుకంటే మేము దేశ ప్రయోజనాల కోసం మా భూముల్ని మీకు అప్పచెప్తాం. మీరు మా మా యొక్క భూములు తీసుకొని మీరు ఎన్నో లాభాలు పడుతున్నారు, దేశానికి ఎంతో లాభం వస్తుంది. మా యొక్క రెండు కాలనీలు మొత్తం కూడా నాలుగు వందల కుటుంబాలు లేవు. ఈ నాలుగు వందల కుటుంబాలకి పునరావాసం కలిగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా కలెక్టర్ గారికి, తర్వాత తుమ్మల గారికి, మరియు శ్రీనివాసరెడ్డి గారికి, మా ముఖ్యంగా మా యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే మత్తా రాగమయి గారికి, మా మత్తా దేవేంద్ర రాగమయి గారికి తెలియజేస్తున్నాం సార్. కంపల్సరిగా మేము ఈ యొక్క కోరికలు పెద్ద కోరికలు లేవు. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ గా మా సైలో బంకర్ తీసేస్తే మాకు ఇంకా మంచిది, అది తీసివేయండి, లేకపోతే మాకు పునరావాసం కలిగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.